ఇంటిని భద్రపరచుకోవాల్సిన బాధ్యత ప్రతి తండ్రికి ఉంది, తల్లికి ఉంది. వింటున్నారా సహోదరి సహోదరులు? నీ ఇంటి చుట్టూ నువ్వు భద్రత ఏర్పరచుకోవాలి. తండ్రిగా తల్లిగా నీ ఇంటి చుట్టూ నువ్వు కంచె వేసుకోవాలి. మా ఇంటి చుట్టూ కంచె ఉందండి అనకండి. మా ఇంటి చుట్టూ ప్రహరీ గోడ ఉందండి. నేను మాట్లాడుతుంది భౌతికమైన మీ ఇల్లు గురించి కాదు. ఇల్లు అంటే వాస్తవంగా గృహము అని అంటే నాలుగు గోడలు కాదు. గృహము అని అంటే కుటుంబం. కుటుంబము అంటే భార్యాభర్త పిల్లలు. ఈ కుటుంబం చుట్టూ నువ్వు భద్రతను ఏర్పరచుకోవాలి. యోబుకు కుటుంబం ఉంది, యోబుకు బిడ్డలు ఉన్నారు. యోబు కూడా తన కుటుంబం పట్ల బాధ్యత కలిగి ఆ కుటుంబం చుట్టూ కంచె వేసుకునేవాడు. దుష్టుడైనటువంటి సైతాన్ యొక్క ఆలోచనలు, వాని యొక్క తంత్రాలు, వాని యొక్క అగ్ని బాణాలు, వాని యొక్క శోధనలు తన కుటుంబాన్ని అతలాకుతలం చేయకుండా, తన బిడ్డలను అపవిత్రపరచకుండా యోబు తన కుటుంబం చుట్టూ కంచె వేసుకునేవాడు. ప్రతిరోజు ఉదయమునే లేచి యోబు తన బిడ్డలు ఎక్కడైనా పాపం చేశారేమో, తప్పు చేశారేమో, దేవునికి వ్యతిరేకంగా వ్యవహరించారేమో అనే భయంతో ఒక్కొక్క బిడ్డ నిమిత్తము దేవుని సన్నిధికి వెళ్ళి ఏం చేసేవాడట? దహన బలులు అర్పించేవాడు. ఇప్పుడు మనము దహన బలులు అర్పించాల్సిన అవసరము లేదు. ఎందుకయ్యా అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు గతంలో మనం చేసిన పాపాలను బట్టి, తెలుసో తెలియక ఇప్పుడు చేస్తున్న పాపాలను బట్టి, భవిష్యత్తులో చేయబోయే పాపాలను బట్టి ఆయన పాప పరిహారార్థ బలిగా శిలువలో అర్పించబడ్డాడు. లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా ఆయన శిలువలో తను తాను బలియాగంగా అర్పించుకున్నాడు. కాబట్టి ఇక మీదట బలి అర్పణలు అవసరము లేనే లేదు. సంపూర్ణంగా మన జీవితాలను పరిశుద్ధపరచడానికి, పరలోకానికి చేర్చడానికి ప్రభు యేసుక్రీస్తు చేయాల్సినటువంటి బలియాగాన్ని ఆయన శిలువలో సలిపాడు. తండ్రిగా తల్లిగా మనం చేయాల్సింది బలులు అర్పించవలసిన అవసరం లేదు. కానీ మన బిడ్డల కోసం దేవుని సన్నిధిలో అరుణోదయమున లేచి ఆ క్రీస్తు యొక్క రక్తములో మన బిడ్డలను ఏం చేయాలి? ప్రక్షాళన చేయాలి. క్రీస్తు రక్తములో దేవుని సన్నిధిలో మోకాళ్ళ మీద పడి ఒకవైపు మనల్ని మనం క్రీస్తు రక్తము ద్వారా శుద్ధీకరించుకుంటూ, తండ్రిగా లేక తల్లిగా లేక తల్లిదండ్రులుగా మీరు క్రీస్తు యొక్క రక్తము ద్వారా రక్షించబడి పరిశుద్ధపరచబడి బిడ్డల యొక్క జీవితాలను కూడా దేవుని సన్నిధిలో మనము క్రీస్తు రక్తము ద్వారా వారిని శుద్ధీకరించాలి. అనగా ప్రార్థన చేయాలి. అనగా వారి గురించి దేవుని సన్నిధిలో గోజాడాలి. వారానికి ఒకసారి అంటారా, నెలకు ఒకసారి అంటారా? ప్రతిదినము మోకాళ్ళ మీద పడి కుటుంబం చుట్టూ కంచె వేసుకునే అద్భుతమైన జీవితాన్ని అలవాటు చేసుకోమని ప్రభు పేరిట మనం చేస్తున్నాం.